అందరికీ నమస్కారం. గత నాలుగు రోజులుగా ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి విషయం బాబు చంద్రహాస్ వాడిన బూతు పదాలు, దాని మీద విశ్లేషణలు, వారి వారి అభిప్రాయాలు, వాళ్ళు తిరిగి బూతులు తిట్టడాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ముందుగా నేను వాటి గురించి మాట్లాడతాను. బూతులు మాట్లాడడం అనేది పబ్లిక్గా నేనైనా నా కొడుకైనా ఎవరైనా సరే తప్పే. డెఫినెట్గా దాన్ని ఎంకరేజ్ చేయను. అండ్ ఇది ఫంక్షన్లో ఆ రోజు నేను సగం పాట అయిన తర్వాత అక్కడికి ఎంటర్ అవ్వడం జరిగింది. ఎంటర్ అయిన తర్వాత పాట అయిపోయిన తర్వాత మా బాబుతో చెప్పడం జరిగింది, నాన్న ఇలాంటివి పబ్లిక్ వాడకూడదంటే, సరే daddy next time I don't repeat అని చెప్పాడు. అది ప్రైవేట్గా చెప్పడం జరిగింది, నాట్ పబ్లిక్గా. సో బాగుంది, అక్కడితో అయిపోయింది అది. బట్ అది లైవ్ కాబట్టి లైవ్ కొన్ని ఛానల్స్లో వెళ్ళిపోయింది. బట్ అప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు తక్కువ మందే ఉన్నారు, ఒక థౌజండ్ పీపుల్ ఉండుంటారు మొత్తం చూసిన వాళ్ళు. దాన్ని ముక్కగా కట్ చేసి మిగతా వాళ్ళు కెమెరాల ముందుకొచ్చి ఇది వినండి అని చెప్పి వినిపించారు. నా విన్నపం ఒకటే, మీరు తప్పు చేసిన వాడిని శిక్షించాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆ ఇదిలో పడి మనం ఇంకో తప్పు చేస్తున్నాం, ఇంకా ఎక్కువ మందికి వినిపిస్తున్నాం వినకూడని మాటల్ని. అది చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది నేను. ఓకే, మనం బాధ్యతగా ప్రవర్తించాలి అని అనుకున్నప్పుడు సమాజం పట్ల ఎక్కువ మందికి ఇది వినకూడదు, ఎక్కువ మంది ఇది వింటే పాడవుతారని ఫీల్ అవుతున్నప్పుడు దాన్ని తీసుకొచ్చి మళ్ళీ మనం వీడియో ముందు వినిపించడం అనేది అవసరం లేదు. దానికి లీగల్గా మనం ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకోవచ్చు, మనం ఎలా బుద్ధి చెప్పాలో చెప్పొచ్చు, ఇదంతా చేయొచ్చు. ఆ వీడియో చూపించి మాట్లాడడం ఒకటే కాదు, దాంట్లో రెండు మూడు బూతులు ఉంటే మనం ఇరవై ముప్పై బూతులు మాట్లాడుతున్నాం, వందల బూతులు మాట్లాడుతున్నాం. దయచేసి మేల్కోండి. సమాజాన్ని ఉద్ధరిద్దాం అనే ఒక ఉద్దేశంతో బయలుదేరి సమాజానికి ఇంకా నష్టం చేస్తున్నామేమో, అది ఆలోచించండి. అండ్ ముఖ్యంగా అక్కడ నా భార్య కానీ నా కూతురు కానీ లేరు, వాళ్ళు చెన్నై షూటింగ్లో ఉన్నారు. ఆ విషయం తెలియకుండానే చాలామంది చాలా మాటలు అన్నారు వాళ్ళని. తప్పు, అది పెద్ద తప్పు. ఏదైనా తెలుసుకుని మాట్లాడాలి. ఇంకో ముఖ్య విషయం, నన్ను కూడా చాలా మాటలు అన్నారు, పెంచడం రాదా, పద్ధతి తెలియదా అని. నేను నేర్పించిన పద్ధతులు, నేను నేర్పించిన సంస్కారం, లేదా నేను ఎలా పెంచాను అనేది ఈ ఒక్క పదంతో మీరు డిసైడ్ చేయకూడదు.
నా బిడ్డ టాలెంట్ చూడండి, నేను ఎలా పెంచాను. ఈ రోజున బరాబర్ ప్రేమిస్తా సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు అద్భుతంగా చేశాడని, డాన్స్లు అద్భుతంగా చేశాడు, యాక్టింగ్ అద్భుతంగా చేశాడని, ఎంతో మెచ్యూరిటీ ఉన్న వ్యక్తిగా మాట్లాడుతున్నాడు అని. సో తప్పుని నేను సమర్థించట్లేదు, కానీ తప్పుని ఎత్తి చూపే పనిలో పడి మనం ఎక్కువ తప్పులు చేస్తున్నామేమో, సమాజానికి ఇంకా ఎక్కువ హాని చేస్తున్నామేమో అని అనుకుంటున్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మా అబ్బాయి ప్రవర్తన ద్వారా కానీ మాటల ద్వారా కానీ ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళందరూ క్షమించమని అడుగుతున్నాను. ప్లస్ ఆ రోజు ఆ ఫంక్షన్కి నా మీద ప్రేమతో వచ్చినటువంటి జేడి చక్రవర్తి అన్న, ఆది సాయి కుమార్ గారు, జేఎన్సీ పరాంజీ గారు, వీళ్ళందరూ కూడా నన్ను మన్నించమని నేను కోరుకుంటున్నాను. సారీ అన్న, మీరు నా ఫంక్షన్కి వచ్చినందుకు కొంత అవమానం జరిగింది, మీరు కూడా మాట పడాల్సి వచ్చింది. I'm sincerely sorry for that మీ అందరికీ. అండ్ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వాళ్ళందరూ కూడా ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదు. సో ప్లీజ్ మాట్లాడేవాళ్ళు అన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడండి. ఒక విషయం తెలుసుకొని మిగతా విషయాలన్నీ మాట్లాడకండి, లేదా దాని ఒక్కదాని గురించి మాట్లాడండి. మాట్లాడండి, తప్పు లేదు, ప్రశ్నించండి, తప్పు లేదు. ఇక్కడే స్టార్ట్ అయింది, ఈ రోజు స్టార్ట్ అయింది. ఇకపైన ఎక్కడ మనకి బూతులు వినపడకూడదు. దాంట్లో నేను కూడా మీతో తోడుగా ఉంటాను. తప్పకుండా మనందరం ఫైట్ చేద్దాం ఇకపైన బూతులు లేకుండా. బరాబర్ ప్రేమిస్తా సినిమా చాలా బాగుందని ప్రజలు చెప్తున్నారు. తప్పకుండా సినిమా అందరూ చూసి ఆదరించండి. నా బిడ్డ తప్పుని ఎంచారు, వాడి టాలెంట్ను కూడా ఒకసారి చూడండి, చూసి మీ అభిప్రాయం చెప్పండి. బరాబర్ ప్రేమిస్తా ఇన్ థియేటర్స్.